దేవుని వాగ్దానమును మనము స్వతంత్రించుకుని వెళ్దాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము మూడు. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో హల్లెలూయా నిత్య నిబంధన చేసేదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు, ఆ, ఏంటా కృప? ఇదిగో జనములకు సాక్షిగా, జనములకు సాక్షిగా అంటే అన్య జనాంగములకు, ఆకాశము కింద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలకు సాక్షిగా ఇవాళ ఓఫీర్ మినిస్ట్రీస్ని దేవుడు స్థాపిస్తూ నియమిస్తూ ఉన్నాడు. మనము స్వతంత్రించుకుందాం. దయచేసి జనములకు రాజుగాను అధిపతిగాను అతనిని నియమించి, నీవు ఎరుగని జనులను నీవు పిలిచెదవు. నిన్ను నిన్ను ఎరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. అంటే ఓఫిర్ మినిస్ట్రీస్ దగ్గరికి రెండు వందల పది దేశాల జనం పరిగెత్తుకొస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది దేవుని వాగ్దానం, దేవుని వాగ్దానం. దావీదుతో నిత్య నిబంధన చేసినట్టు ఆయన మనతో నిబంధన చేస్తున్నాడు. సొలొమోనుకు ఐశ్వర్యం ఇచ్చినట్లుగా ఆయన మనకు ఐశ్వర్యం ఇస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనము ఎరుగని వారు, మనకు తెలియని వారు అనేక మంది మన సహవాసంలోనికి వచ్చి ప్రపంచమంతటా దేవుడు మనకు అప్పగించిన ఉద్యమం, సత్య సంస్థాపన ఉద్యమం వ్యాపించబోతున్నది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. మనం పొందబోతున్న ఐశ్వర్యాన్ని బట్టి లోకమే పండగ చేసుకుంటోంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రండి మనం ప్రార్థన చేసుకుందాం రండి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమునైన ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మేమెరుగని జనులు మేం పిలిస్తే వస్తారని మీరు చెప్పారు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు మా పక్షంగా ఉన్నాడని గ్రహించి ఇతర జనాంగములు రాజులు పరిగెత్తి మా దగ్గరకు వస్తారని మీరు వాగ్దానం చేశారు. నీకు వందనాలు. దావీదుతో చేసిన శాశ్వత నిబంధన మాతో ఈ దినం మీరు చేశారు గనుక నీకు వందనాలు. దావీదు యొక్క దేవుడవు మీరే మా దేవుడు గనుక నీకు వందనాలు. దావీదుకు ఐశ్వర్యం ఇచ్చావు, సొలొమోనుకు ఐశ్వర్యం ఇచ్చావు, అడగకపోయినా ఐశ్వర్యం ఇచ్చావు.
న్యాయము కొరకు నిలబడితే మీకు కూడా ఇస్తాను, నా దగ్గర నిధులు ఖాళీ కాలేదని మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రం. నా దగ్గర నిధులు అంతరించిపోలేదు, ఇంకా విస్తార సంపదలు ఉన్నవి అని మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రం. సత్య సంబంధులందరినీ ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మిక్కిలి ధనవంతులుగా మీరు చేసి సర్వ ప్రపంచములో సత్యమును న్యాయమును స్థాపించబోతున్నందుకు నీకు వందనాలు చెల్లించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో స్వతంత్రించుకొని మిమ్మల్ని స్తుతించి ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర నిరంతర వ్యక్తిగత సహవాసం చేరువచ్చిన మనకందరకు భూమి మీద ఉన్న సకల సత్య సంబంధులందరికీ, సత్య స్తంభములైన సంఘములందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరపు ప్రారంభం మొదలుకొని సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము దనుక ఇంకను క్రీస్తు రెండవ రాకడ పర్యంతం సదా తోడయుండి అడిగిన దానికంటే అధికంగా సొలొమోను వంటి ఐశ్వర్యవంతులుగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునకే జయము, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసునామమునకు సంపూర్ణ జయము కలుగునుగాక. అపవాదికి వాని సమస్త కార్యములకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.